Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఏమీయు నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. రక్షకుడైన యేసు ప్రభువుకు ఉన్న ప్రేమ గల లక్షణాలలో ఒకటి వాడేసిన మురికిగా ఉన్న దానిని పోగు చేసి నూతన జీవంతో వాడడమే. అలాంటి ధోరణిలోనే ఐదు వేల మందికి ఐదు చిన్న బార్లీ రొట్టెలు, రెండు చిన్న చేపలతో పోషించాక ఆయన ఇంకా తన శిష్యులకు ఇలా చెప్పాడు, ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. మన జీవితాలలో మనం అలల చేత కొట్టివేయబడ్డాము అని మనం అనుకున్నప్పుడు దేవుడు వ్యర్థమైన జీవితాలుగా మనలను చూడడు, అయితే అద్భుతాలుగా చేస్తాడు. ఆయన దృష్టిలో ఏవి పడేసినవి కావు. మనకు నూతన రాజ్యం కొరకై దైవిక సామర్థ్యం కలిగి ఉన్నాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మనలను ఏది నూతన పరుస్తుంది? మనలోనున్న క్రీస్తే. ప్రార్థన. నేను పనికిరానని అనుకున్నప్పుడు ప్రియ తండ్రి, నేను నీలోనున్న నా నూతన జీవితాన్ని చూసేలా సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.